Welcome back to my channel. నేను మీ Rajitha Reddy official channel. Hi friends, summer start అయింది కదా, ఇక మేము అయితే ఐస్ క్రీమ్ తింటున్నాం. ఇంకా ఇక్కడ కప్ ఐస్ క్రీమ్ ఏంటిది అది? చాకోబార్.
Chocobar. Chocobar like mine.
చూసిరా, చిన్న పిల్లలాగా ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. ఇంకా వీడియో ఉంది, మొత్తం చూసేయండి. వీడియో ఏంటంటే ఈరోజు మా చెల్లె వాళ్ళది మ్యారేజ్ డే, కానీ ఈరోజు కాదు, రేపు. ఈరోజు సెలబ్రేషన్ చేస్తున్నాం. ఇక ఈ మధ్య విష్ చేయండి ఫ్రెండ్స్, హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పండి. Happy marriage day.
Happy marriage day. Happy marriage day, mommy.
మాకు మాటలు రావు, సైగలతోటే చెప్తుంది. హలో, మా చెల్లి వాళ్ళ మ్యారేజ్ డే స్టార్ట్ అయింది.
रुको जरा, सबर करो।
ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు తెలుసా?
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
టైం చూడండి, ఆల్రెడీ సాటర్డే పడిపోయింది, 12:41 అవుతుంది సాటర్డే.
हाँ।
ఇంకా ఇప్పుడు కేక్ కట్ చేపిస్తున్నాం అనమాట. ఇగో తినే మా చెల్లికి చెప్తున్నారు కదా అందరూ, రమేష్ గారు చెప్పిండు ఫస్ట్ నీకు, అశ్విని అక్క రమేష్.
వాళ్ళు
ఇగో ఈయనే పెళ్లి కొడుకు.
ఇటు గ్యాప్ వచ్చింది చూసిన రోడ్డు సైడ్.
వాయమ్మో వద్దులేండి, చూడలేకపోతుంది పాపం. ఈమెనే పెళ్లి కూతురు, ఇంకా డెకరేషన్ చేసుకుంటుంది.
ఓకేనా? నిన్ననే పెళ్ళయింది.
న్యూ మ్యారేజ్ నిన్న ఈరోజు పెళ్ళైంది.
నిన్ననే పెళ్ళయింది, హైలైట్ చేశారు.
ఫస్ట్ నైట్ తప్పకుండా వీడియో.
రేపే ఫస్ట్ నైట్.
మేమందరం గెస్ట్లు ఇక్కడ ఫ్రెండ్స్. కేక్ కట్ చేపించి ఆ ముక్క తీసుకొని వెళ్ళిపోవడానికి, తినేసి వెళ్ళిపోవడానికి వచ్చామన్నమాట.
खत्म, bye bye, tata, good bye, गया।
మా వైఫ్,
ఇది నా పిల్ల,
ఇది నా పిల్ల.
ఇదిగో ఇది నా పిల్లగాడు. ఇటు
వీడియో వీడియో అక్క,
మాకు మధ్యలో పానకంలో కొడుకు వస్తుంది.
అయ్యో, నా ఫోన్ ఏది?
వీడియో వీడియో వీడియో
ఏ
ముడి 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 ఏం కదా, దాని మీద పడనీయకు,
దివ్య దివ్య దివ్య,
దాని మీద పడనీయకు.
నీ ఫోన్ తీసుకురా.
ఇగో కృష్ణ, చాట్ చాట్.
హ్యాపీ హ్యానీవే.
హ్యాపీ బర్త్డే కదా, happy wedding anniversary,
happy wedding anniversary. Photo తీసినావా అక్క?
నీ తీసిన సైడ్ క్లిక్ చేసిన, నీ దాంట్లో ఫొటోస్ నేను దాంట్లో వీడియో తీసుకుంటా. నైన్ జరుగు బేటా.
జరగనా ఇట్లా
డోర్ క్లోజ్ చేస్తా.
చూడండి ఇంకా happy marriage day
happy marriage day Anu, happy marriage Anu.
both of you పిల్లలు.
both of you. Cake అయితే కట్ చేస్తున్నారు. మా బ్లాగ్ అయితే ఇలా ఉంటుంది అనమాట, చూసేయండి.
ఇటు చూడు ఒకసారి అన్న.
ఇటు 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 ఇటు
చిన్నది బుడ్డది ఉండే పడుకుంది,
ఆగే తిరుగురు.
బాగా వస్తుంది ఫోటో. ఉండండి ఉండండి, ఏం కాదు.
ఇటు చూడు దివ్య, చక్కగా గీనకు చూడు.
కృష్ణ, ఓ కృష్ణ,
నా ఫోన్ చూడు. అన్న గిడి చూడన్నా
కృష్ణ
ఒకడే కట్ చేస్తాడు.
ఒక్కసారి.
సూపర్ వచ్చింది. మా దివ్య మురిసిపోతుంది.
ఇంకా సెట్ అవుతుంది ఫోటో.
సాల్తీ ఇంకా తినిపించుకోరు, షేర్ కొంచెం తినిపించుకోరు.
చూడరా నైన్
ఫోటో తీస్తాం, సూపర్.
ఫోటో.
ఆగురే మెల్లగా.
నైన్
సరే సరే, ఓకే. దా బేట, మెల్ల మెల్ల.
తీసుకో, నువ్వే తినిపో, తీసుకోండి. నువ్వు తిను, తీసుకో.
డాడీకి పెట్టు బేట, డాడీ పెట్టు జల్దీ.
నువ్వు చెల్లి తినిపో.
ఇటు చూడు, ఇటు చూడు అన్న, ఇటు చూడు.
ఇటు చూడు.
వస్తుంది.
నువ్వు తిను. ఇగో
నువ్వు నడు, అనే అడుగుతూ.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ.
ఫోటో తీయు మీ దాంట్లో.
దా
నాకు ఇచ్చానా?
గిఫ్టా రేపు.
ఇటు చూడండి.
కూర్చొని తిను.
బర్త్డే అయిపోయింది, ఆ కేక్ పంచి పెడుతుండు మా ఆయనే. ఇంకా అందరికి కేక్లు ఇస్తుండు. బర్త్డే కాదు,
ఇప్పుడు మీ ఆయనకి
వీళ్ళే కొత్త జంట. ఈమె ఇంకో చూడండి,
అది ఎగ్లెస్ దొరకలే బాలే.
अच्छा, ठीक है, समझ गया।
నాకు కూడా కొంచెం కట్ చేసి. ఇది అనమాట బ్లాగ్. ఇంకా రేపైతే టెంపుల్కి వెళ్తారు వీళ్ళు. వీడియో నచ్చితే బాయ్ బాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, బాయ్.
ఎవరికి ఇవ్వాలి ఇంకా?
పెళ్లి చెల్లి వాళ్ళది పెళ్లి రోజు కాబట్టి ఈరోజు ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఏ టెంపుల్ ఎక్కడ అనేది వీడియో మొత్తం చూసేయండి, చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ మాత్రం ఇచ్చేసేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక రెడీ అయ్యారు చూడండి. హాయ్ చెప్పండి,
Hi.
Subscribe, like, comment అని.
Subscribe, like, comment, subscribe.
Photo తీస్తా. ఏంది?
కృష్ణ బాబు
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
మేము నువ్వా ఇగో వీళ్ళదే మ్యారేజ్ డే. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో, ఏయ్ లూనా,
మమ్మీ అటు చూడు, మమ్మీ వెళ్తుంది చూడు. తీయనా?
ఏమంటుంది
ముందుకు రా, బ్యాగ్ తీస్తా.
అవసరం. ఈయనే పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు ఈయననే,
This is my పెళ్లి కొడుకు.
కడుక్కున్నా మేము.
పెళ్లి కూతురు ఈమెనే.
మీరు పిల్లలు మీరు పోయి కడుక్కొచ్చుకోపోదు, కడుక్కొచ్చుకోపోదు. పోనీ.
మా వాళ్ళకి రాగానే దూపు అవుతుందట. ఈడ వాటర్ తాగుతారు చూడండి. గుళ్ళోకి వెళ్ళనే వెళ్ళలేదు, అప్పుడే వాటర్ తాగుతారు. పన్నాడు కొబ్బరికాయనా కదా, కొబ్బరికాయలు తీసుకోవాల్సిన ప్లేస్ ఇది. ఎంత
20 రూపీస్ ఫోన్ పే కొట్టు ఇస్తాను.
కొబ్బరికాయ? 50 రూపీస్ అంట ఫ్రెండ్స్.
కొబ్బరికాయ 50 రూపీస్. ఇగో ఈమె పెళ్లి కూతురు, ఆ పెళ్లి కొడుకు పారిపోతుండు. ఇగో ఇద్దరు బావ మరదలు ఎట్లా
ఫోన్ పే చేస్తా.
50 ఉన్నాయి ఇలా 20.
చూసిర్రా ఇద్దరు.
మనకు కూడా
టెంపుల్ వైబ్స్ చాలా. ఇక్కడ గుళ్ళోకి ఎంటర్ కాగానే ఒక బోర్డు అయితే పెట్టారు, చూసారు కదా. భక్తులకు గమనిక, సాంప్రదాయ దుస్తులు లేనిచో ఆలయం ప్రవేశం లేదు అని పెట్టారు.
ఇక్కడ చూసారా?
నిజమేది కదండి, మనము మామూలుగా పార్టీస్కి అక్కడికి ఇక్కడికి వెళ్ళినప్పుడు మామూలుగా వెస్ట్రన్ డ్రెస్సులు వేసుకుంటాము.
చూసినా ఇక్కడ చూసినా.
కనీసం ఒక టెంపుల్కి వచ్చినప్పుడు అన్నా పద్ధతిగా రావడం కూడా మంచిదే కదా. అది పెట్టడం చాలా మంచి అలవాటు, నాకైతే బాగా అనిపించింది. సాంప్రదాయ కొంతమందికి శారీస్ కట్టుకోవడం రాని వాళ్ళకు డ్రెస్ వేసుకోవచ్చు, పర్వాలేదు. అలానే వెస్ట్రన్ డ్రెస్ వేసుకొని వస్తే టెంపుల్ కూడా బాగుండదు కదా. ఇంకా పద్ధతిగా శారీ కట్టుకుంటే అమ్మాయిలు అందంగా ఉంటారు. కొబ్బరికాయ కొడుతుంటే అందులో పడిపోయింది అనమాట. సరే తీసుకున్నాను, అయ్యో అంటున్నాను. ఇంకా
తీసుకో.
తీసుకో.
తర్వాత గుళ్ళోకి వెళ్ళగానే అక్కడ అమ్మవారి చీరలు అయితే వేలం వేస్తున్నారు. నాకైతే ఒక శారీ బాగా నచ్చిందండి, టమాటో కలర్. అది నచ్చగానే నేను అసలు తీసుకున్నాను. అప్పటి వరకు చీరలు మామూలుగా వేలం వేస్తున్నారు, కానీ నేను చీరే తీసానో లేదో కథం చాలామంది వచ్చేసారనమాట.
ఇట్లా మస్తుంది రమ్మని మాయనే.
వచ్చి నాకు కావాలి నాకు కావాలనేసి. ఫైనల్లీ అది అయితే 1100కి ఏమో తీసుకున్నారు. నేను అరౌండ్ 700 వరకు అయితే పాడానమాట.
నేను పాపకి పోసి మీకు నోట్లోనే పోస్తుంది.
ఇంకా సర్లే అనేసి వాళ్ళకి వదిలేసాను. చాలామంది చాలా రకాలుగా ఉన్నాయి, చాలా రకరకాల శారీస్ ఉన్నాయి.
దానికి
అమ్మవారి శారీ అంటే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, అందులో నాకు కూడా. బట్ ఇంకా వేరే వాళ్ళు తీసుకున్నారు, ఓకే ఇంకా దేనికైనా మన మంచికి అనేసి తీసుకున్నారు.
ఇక లూనా లాల్ ఇగో
ఇంకా చూసేయండి, వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసేయండి.
కోతి కొబ్బరి చిప్పలో నీళ్ళు తాగుతుంది. అలానే ధ్వజస్తంభం
వస్తారు.
గుడిలో వైబ్స్ చూసారు. చీరలు ఇక్కడ వేలం వేస్తున్నారు అనమాట.
హలో
హలో,
చీర వేలం వేస్తున్నారు అనమాట.
వాళ్ళు ఎక్కువ చెప్తే మనం తక్కువ కూడా వాడొచ్చు అంటనే. అట్లా చూడు,
ఇంతకుముందు పోయి పాడిరా
పోలే అది ఎవరు
అది చూడు,
అన్నే ఉంది అది.
పోగులు ఎత్తారు.
ఏ మామూలుగా 500 అట్లా వాళ్ళు.
మీ పేరు చెప్పండి అమ్మా.
రజిత.
రాధా గారి పాట 600. రాధా గారి పాట 700. రాధా గారి పాట 800.
5, 6.
రాధా గారి పాట 900. అమ్మవారి చీర పట్టు చీర విత్ బ్లౌజు. రాధా గారి పాట 1000. రాధా గారి పాట 1000 రూపాయలు. రాధా గారి పాట 1000 రూపాయలు ఒకటోసారి. రాజుగారి పాట 1100.
నేను చూసిన, నేను చీర తీయడం వల్ల.
రాజుగారి పాట 1100 ఒకటోసారి. రాజుగారి పాట 1100 ఒకటోసారి. రాజుగారి పాట 1100 రెండోసారి. రాజుగారి పాట 1100 రెండోసారి. రాజుగారి పాట 1100.
దగ్గర కాబట్టి ఒక సెంటిమెంట్.
కానీ వాళ్ళు ఎక్కువ గుడికి ఉపయోగిస్తారు కానీ ఎక్కువ కష్టం.
అది.
అమ్మవారి చీర. అమ్మవారి పాట 200. 300 పేరమ్మా. వసుంధర గారి పాట 300. వసుంధర గారి పాట 300 ఒకటోసారి.
అమ్మవారి చీరలు అయితే వేలం వేస్తున్నారనమాట.
వసుంధర గారి పాట 300 ఒకటోసారి.
పాట
పాట పెట్టినాం కదా. ఆవిడ గారు పాడింది 350, మీరు 200 అన్నారు కదా, ఇంకొక 300, మళ్ళీ 300, 350.
చీర బాగుంది. ఏమండి ఈ చీర బాగుంది.
అదే 350.
రెడ్ బాగుంది.
350 అక్కడ వెళ్ళమ్మా, అక్కడ వెళ్ళమ్మా. నరేష్ 350. రాధా అటు వెళ్ళమ్మా.
తీసుకెళ్ళదా?
తిప్పండి, ఇటు తిప్పండి.
పట్టుకో తల్లి.
దేవస్థానం వారి పాట 500.
అమ్మవారి ప్యూర్ పట్టు విత్ బ్లౌజు. అమ్మవారి పాట 500.
అమ్మవారి పాట 500.
అమ్మవారి పాట 500 ఒకటోసారి.
1000 రూపీస్. మీ పేరండి?
మీరు తల్లి?
రామారావు పాట 1000 రూపాయలు.
600. 100 రూపాయలు పెంచుతారు.
మేడం 1000 రూపాయలు అని చెప్పింది, క్లియర్గా చెప్పింది, అందుకని అన్న.
రామారావు గారి పాట 6.
రామారావు గారి పాట 1000 రూపాయలు.
1200. రామారావు గారి పాట ఒకటోసారి. 1200 రామారావు గారి పాట ఒకటోసారి.
బాగానే ఉంది అది కూడా.
ఫస్ట్ చీర.
వాడతలేదు. అటు ఇట్లా పెట్టి ఇది ఒక్కసారి
ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
తీయొచ్చా లేదా అక్క? నీటే చూస్తాం.
700 శ్రీనివాస్ గారి పాట రెండోసారి.
తీసుకుంటావా?
ఇంటికి వచ్చాక.
ఆల్మోస్ట్ 1000 రూపాయలకే పోతున్నాయి అన్నీ.
చూసినా అంటే తీసుకుంటాను ఫిక్స్ చేయరా అంటే అది ఒక 1200 మనం ఇద్దరం.
దా. ఈరోజు మా స్పెషల్ వచ్చేసి బిర్యానీ. చూస్తున్నారా? ఎమ్మి ఎమ్మి బిర్యానీ. బాగుంది రైస్. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. చూస్తున్నారా? ఎమ్మి ఎమ్మి బిర్యానీ. చికెన్ తినకూడదు అంటున్నారు, మేమైతే తింటున్నాము. అండి.
अच्छा, ठीक है, समझ गया।
అయితే బిర్యానీ అయితే తీసుకుని తినేసాము. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.